Hi friends, welcome to easy cinema. Bandla project నిన్న కొంత పార్ట్ టాకీ పార్ట్ చేసాం. దాని తర్వాత ఒక song shoot, montage song picturise చేసాం. దాని తర్వాత నిన్న బండ్లాలోకి అంటే గుండుబాస్ నుంచి బండ్లాలోకి కన్వర్ట్ కావడానికి కొంచెం టైం తీసుకుంది, అందువల్ల కొంచెం స్లోగా చేయడం జరిగింది. ఈరోజేమో మా వాళ్ళంతా పార్టీ మూడ్లో ఉన్నారు. నైట్ పార్టీ ఇప్పటికి కూడా హ్యాంగ్ ఓవర్ ఉందన్నమాట. నాకు క్లియర్గా తెలుస్తుంది అది ఎఫెక్ట్. కానీ ఈరోజు కూడా సాంగ్ షూట్ కాబట్టి కొంచెం కైపు నుంచి బయటకు వచ్చి చేస్తావా? రైట్. సో ఈ మరి ఈ half an hour one hour late అయింది, ఇది మాత్రం కవర్ అవ్వాలి. రైట్, కవర్ చేసుకునేసి ఫాస్ట్గా ఈరోజు సాంగ్ అయితే కంప్లీట్ అయిపోవాలి. ఎన్ని కథలున్నా ఏమున్నా సరే. సో మీరు ఎన్ని పనులు చేస్తారో ఎంత హార్డ్ వర్క్ చేస్తారో తెలియదు, కానీ ఖచ్చితంగా సాంగ్ అయితే ఖచ్చితంగా కంప్లీట్ అయిపోవాలి. సాంగ్ షూట్ ఈరోజు కంప్లీట్ చేసే టార్గెట్గానే మనము ప్లాన్ చేసుకుంటూ వెళ్తున్నాం. గండాలో సారీ ఏయ్ బండ్ల గండాను వదిలిపెట్టడం లేదు మనం. బండ్ల ప్రాజెక్ట్లో ఈ song one of the song అనమాట, కీలకమైంది. ఈ శ్వేత అనే అమ్మాయి వచ్చింది కదా, తను ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది ఈ ప్రాజెక్ట్లోకి. సో ఈ సాంగ్ కంప్లీట్ చేసుకునేసి ఫర్దర్ నెక్స్ట్ వీక్ వచ్చేసి మా చిల్లర్ గ్యాంగ్తో, మా టోటల్ గ్యాంగ్తో ఒక సాంగ్ ఉంటుంది. ఓన్లీ జెంట్స్ మాత్రమే ఉంటారు, లేడీస్ not allowed ఆ సాంగ్లో. సో ఆ సాంగ్ కూడా ప్రిపేర్ అవుతూ ఉన్నాము. ముందు ఈ సాంగ్స్ కంప్లీట్ చేసుకుంటూ వెళ్తే టాకీ పార్ట్ చాలా సింపుల్గా చేసుకుంటూ వెళ్ళొచ్చు, ఎందుకంటే మేజర్ సీన్స్ ఆల్రెడీ కొట్టేసాం మేము. సో మహా అయితే ఒకటి నేను చెప్పాను కదా నిన్న, ఒకటి రెండు మర్డర్ సీక్వెన్స్ ఏమన్నా యాడ్ అవ్వచ్చేమో, కానీ మిగతా అంతా టాకీ సింపుల్ టాకీ పార్టే ఉంది. ఈ సాంగ్స్ రెండు కంప్లీట్ అయిపోతే మేజర్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయినట్టే బండ్లా కూడా. సో కంప్లీట్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటాం, ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటాం. మిగతా విషయాల్ని మా టీం మాట్లాడతారు. సో టీం మరి కైపు నుంచి బయటకు వచ్చారో లేదో తెలియదు, మరి వచ్చి ఉంటారని అనుకుంటున్నా. ఫస్ట్ అయితే మా ఎవరికి ఇద్దాం, ఆనంద్కి ఇద్దామా? ఆనంద్కి ఇద్దాం.
Good morning friends. నిన్న బండ్లకు సంబంధించిన కొంత టాకీ పాట్ చేసుకున్న తర్వాత మాంటేజ్ సాంగ్ షూట్ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈరోజు కూడా దాని కంటిన్యూషన్లో మాంటేజ్ సాంగ్ కంపల్సరీ నాలుగు గంటల వరకే అనుకున్న సీన్స్ ఎక్కువగా ఒక ఐదారు సీన్స్ కంప్లీట్గా ఆ మాంటేజ్కి కావాల్సిన సీన్స్ అన్ని ప్రిపేర్ చేసుకున్నాం. సో వాటిని చాలా క్వాలిటీగా షూట్ చేయాలనుకుంటున్నాం. సో తదుపరి నెక్స్ట్ షెడ్యూల్లో మరొక సాంగ్ కూడా చేద్దాం. సో అందరం మేము అయితే రెడీ ఉన్నాం సార్, ఇబ్బంది ఏం లేదు. Okay sir, right.
Right right, tiffin చేశారు లేదా? అయ్యో టిఫిన్ తింటున్నాడు, మీరు తిన్నారు లేదా? అయిపోయిందా? రైట్. సో అయితే నెక్స్ట్ ఎవరికి ఇద్దాం? మా రెడ్డి గారికి ఇద్దాం.
నేపాల్ సారీ.
Good morning friends. ఈరోజు బండ్ల సాంగ్ కంప్లీట్ చేయాలని చెప్పి అనుకుంటున్నాం. అలాగే నాకు ఈరోజే తెలిసింది, నేను ఎవరో స్టార్స్ కూడా చూస్తున్నాను, కెమెరా డే అట ఈరోజు, కెమెరా డే అని చెప్పి ఈరోజు నేను చూశాను నేను. అలాగే మన డిఓపి గారికి కెమెరా డే శుభాకాంక్షలు, అలాగే మన వాళ్ళందరికీ కూడా కెమెరా డే శుభాకాంక్షలు. ఏమో వల్ల తెలిసి చెప్పుకుంటామండి, ఎమోషనల్ ఏముందో ఇట్లీ. డిఓపి గారికి కెమెరా డే శుభ శుభాకాంక్షలు అండి. అలాగే మన వాళ్ళందరికీ కూడా. మనకి కెమెరా లేకపోతే మనందరం ఇక్కడ ఉంటాం ఏంటండి? కెమెరా ఉన్నది కాబట్టి మనందరం ఇక్కడ ఉన్నాం ఏంటండి? మీకు ప్రతిరోజు కెమెరా డే ఇలా సంవత్సరానికి ఒకసారి వచ్చి కెమెరా డే జరుపుకోవాలండి. ఓకే సార్, thank you అండి.
మరి రమణ చాక్లెట్లు ఇవ్వాలి మరి. రైట్, ఇంకా నెక్స్ట్ ఎవరు మాట్లాడతారు? సర్ప.
Thank you sir. Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. నిన్న బండ్లాలో చిన్న కొన్ని కొన్ని మానిటైజేషన్స్ సాంగ్స్ సాంగ్స్కి కొన్ని అయిపోయినాయి సీన్స్. అలాగే ఈరోజు కూడా ఇంకా చాలా అంటే చాలా అవుట్పుట్, అదే మానిటైజేస్ మైండ్లో పెట్టుకొని ఇంకా చాలా అవుట్పుట్ ఇద్దామని నేను చూస్తున్నాను చూస్తున్నాం ఆనందం మేము ఆనందన్న నేను. అలాగే ఇంకా చాలామంది నిన్న కొంచెం చిన్న పార్టీలో ఉండి, అంటే అయిపోయా వరల్డ్ కప్ జరిగింది కదా, ఇండియా గెలిచిన సందర్భంలో చిన్న పార్టీ. అలాగే కెమెరా డే ఎప్పుడు నిన్న?
నిన్న అయిపోయింది.
ఓకే ఓకే కెమెరా డే నిన్న అయిపోయిందంట.
నిన్న నిన్న ఎప్పుడు.
మరి కెమెరా పట్టుకున్న ప్రతి ఒక్కరికి హ్యాపీ కెమెరా డే అని. మరి ఇక్కడ కెమెరా అని మన రమణన్న డిఓపి ఉన్నారు ఇక్కడ. అన్నదే అన్న ఉన్నదే మనం లేము, మేము కనపడటానికి కారణం అన్నే కాబట్టి అన్న, సో thank you అన్న, మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. Okay, thank you sir.
Right, thank you so much friends. Next making వీడియోస్లో కలుద్దాం. Thank you and love you all. Me Varanasi Surya. Thank you.